మా అందరూ ఇటు చూడండి అమ్మా.
అందరు చూడండి, పైకి ఎక్కు, కుర్చీ అంటే వేసుకోండి. అన్న, కుర్చీ అంటే అన్న, కుర్చీ అంటే అన్న. Fifty one.
అందరికీ నమస్తే అండి. యాభై ఒకటి డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు శ్యామ్ కుమార్ ఫిలిక్స్ మా ఇంటి పేరు. నేను ఈరోజు పార్టీలో జగన్ యొక్క చేసిన ఒక మంచి కార్యక్రమం బట్టి నేను అందరిని తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. అలా సాయన సమక్షంలో చేరటం ఇంకా చాలా నాకు ఆనందంగా ఉంది. Thank you.
A party నుంచి?
ఏ పార్టీ?
లేదండి, వేరు మాట.
యాభై ఒకటవ డివిజన్ నుంచి శ్యామ్ కుమార్ నేపథ్యం ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం ఇంచుమించుగా ఒక ఎంతమంది ఉంటారు మొత్తం? నూట యాభై మంది కార్యకర్తలుగా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులుగా పార్టీలో చేర్చుకోవడం అయింది. నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. జగన్ గారి సంక్షేమ పథకాలు కానీ, సుపరిపాలన కానీ, అభివృద్ధి పథకాలు కానీ వీటిలో ఆకర్షితులై ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, వెన్నుపోటు తత్వం కానీ, ప్రజ వాళ్ళు కొనుగోలు నాయకులను కొనుగోలు చేస్తున్నటువంటి విధానాలు కానీ చూసి తెలుగుదేశం పట్ల పార్టీ పట్ల వాళ్ళకి ఒక రకమైనటువంటి ఏహ్యభావం కలిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానంతో పార్టీలో ఈరోజు అందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము కుటుంబ సభ్యులుగా ఈరోజు ఎవరైతే చేరారో యాభై ఒకటో వార్డు నుంచి వారందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా భావించి వారందరికీ కూడా ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల తర్వాత కార్యకర్తల్ని చాలా గుండెల్లో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. అందరికీ కూడా అటు పార్టీలో కానీ రాబోయేటటువంటి ప్రభుత్వంలో కానీ అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం కల్పిస్తామని ప్రతి ఒక్కరిని కూడా వారి వారి ఆశయాల మేరకు, అభిమతాల మేరకు వారిని సంతృప్తి పర సంతృప్తిగా ఉండేటట్టుగా చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.